ఆ, ఎక్కడుంది? ఆ, అది నాకు ఒక ప్యాక్ కావాలి.
ఏం కావాలి సార్? అదంటే ఏంటి సార్? హలో,
ఆ, ఆ, ఆ తాత తీసుకెళ్తున్నాడు కదా, అయ్యి ఒక మూడు స్ట్రాంగ్ గా ఉండాలి.
అంతేనా?
ఆ,
రోజు టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నావు కదా సార్, అది అడగడానికి ఎందుకు సార్ అంత సిగ్గు?
అది టీవీ అమ్మా.
ఇది అడగ.
ఆగు ఆగు, కూల్ కూల్, తీస్తాను. పూజారి గారికి అమ్మవారి నగల మీదనే కన్ను.
శాంతం శాంతం పాపం అల్లా యేసు కాబట్టి తండ్రి. నీళ్ళు తాగి చూస్తాను. ఆంజనేయస్వామి భక్తుడు నేను. అరే సూర్య, లోన్ ఏం చేస్తున్నావురా?
రేయ్ డిస్టర్బ్ చేయకరా, పోరా.